ఈరోజు ఎంతోమంది సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్యను యాద్ చేస్తారు. ఎందుకంటే ఈరోజు ఇంజనీర్స్ డే. ఆయన ఒక గొప్ప ఇంజనీర్ ఉండే. ఆయన గురించి ఒక చిన్న కథ చెప్తా. ఆయన ఇక్కడ ట్యాంక్ బండ్ కట్టించిండు, ఎన్నో ప్రైమ్ మినిస్టర్లకు, చీఫ్ మినిస్టర్లకు, మన నిజాం రాజు కొరకు కూడా పనిచేసిండు. ట్యాంక్ బండ్ రీడిజైన్ చేసిండు, ఇక్కడ తెలంగాణ కూడా ఎన్ని పనులు చేసిండు. ఆయన నిజంగానే ఆ కాలంలో ఒక పెద్ద గొప్ప ఇంజనీర్ ఉండే. అయితే ఆయన గురించి ఒక చిన్న కథ. ఆయన ఆ రోజుల్లో క్యాంప్ ఆఫీస్ అంటే నిజంగానే ఒక డ్యామ్ కడుతుంటే ఓ క్యాంప్ ఆఫీస్ ఉండేది. అంటే నిజంగానే ఒక టెంట్ ఉండేది. ఆ టెంట్లో ఎలక్ట్రిసిటీ ఏమి ఉండకపోయేది. డ్రాయింగ్ బోర్డులు, డ్రాయింగ్స్ చేసేది, రాసేది, లెక్కలు చేసేది, ఇవన్నీ చేసేది. సాయంత్రం అయితే చీకటి ఉంటే అయితే ఒక కందిలు తీసుకొని అంటించి అంటించి పనిచేస్తూ ఉండేది. కానీ ఆయన పనిచేసే విధానం చూసి ఎంతోమంది ఆశ్చర్యపోయేది. అప్పుడప్పుడు కొంతమంది కూడా ఆయనకు పిచ్చిగిట్టలు వేసింది అనుకునేది. ఏంటంటే పనిచేసుకుంటా ఆ మోంబత్తిని ఊపి ఇంకో మోంబత్తి తీసుకొని అదంటూ పెట్టి అది పెట్టి మళ్ళీ పనిచేస్తాడు. మళ్ళీ ఇది ఊది ఆ మోంబత్తి పెట్టి మళ్ళీ ఇక్కడ పనిచేస్తాడు. మళ్ళీ ఈ మోంబత్తి పెట్టి ఈ పని చేస్తాడు, ఆ మోంబత్తి పెట్టి ఆ పని. ప్రతిసారి ఈ మోంబత్తిని ఊపాలి, మళ్ళీ ఆ మోంబత్తి అంటూ పెట్టాలి, ఇట్లా చేస్తూ ఉన్నారు. అయితే తర్వాత అందరికి తెలిసింది ఏంటంటే ఈయన నిజాయితీ గురించి. ఆ మోంబత్తి ఏమో ప్రభుత్వం అకౌంట్లు ఉండేది, ఈ మోంబత్తి ఏమో ఆయన పర్సనల్ది. ఈ మోంబత్తి అంటూ పెట్టి భార్యకు ఉత్తరం రాసేది, అందుకే ఇది వాడుకునేది. ఆ మోంబత్తి ఏమో ప్రభుత్వ పని చేస్తున్నాడు, అందుకే అంటే ఆ ప్రభుత్వ మోంబత్తితోటి మా సొంత పని చేసుకో చేసుకోవద్దని అట్లుండే. ఆ రోజులలో నిజాయితీ అంటే గట్లుండేది. ఈ రోజులలో ఏంది, ఇంజనీర్స్ చూడాలి ఎట్లున్నారు. ఇంకో ఇంకోటి ఏంటంటే ఆయన నువ్వు ఎంత గొప్ప ఎంత పెద్ద రాజకీయ నాయకుడి నుండి నిజాం రాజు ఉండని, నువ్వు రాజు రాజు పని చేసుకో, నువ్వు చీఫ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ పని చేసుకో, ఇంజనీరింగ్ నేనే చేస్తా అని ఎవ్వరు కూడా వినకపోయేది. కరెక్ట్ ఇంజనీర్కు ప్రజలు ఏది మంచిదో అది చేసేది. ఈ రోజులు ఇంజనీర్స్ సీఎం ఏం చెప్తే గది చేయాలి, ఏ సీఎం వచ్చే ఏ ప్రాజెక్ట్ తెస్తే ఆ పని చేసుకోవాలి. అందుకే విశ్వేశ్వరయ్య అంటే ఆయన గుణాలు, ఇంజనీర్లకు రెండు గుణాలు ఉండాలి. ఉత్త లెక్కలు ఇంజనీరింగ్ కాదు, రెండు గుణాలు చాలా ముఖ్యము, నిజాయితీ ఇంకా ధైర్యము. అవి మోక్షగుండం విశ్వేశ్వరయ్యకు ఉండే.